Welcome to Maa leader. Kakinada జిల్లా తుని పట్టణ మున్సిపల్ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గూగుల్ ఏఐ డేటా సెంటర్ను వైజాగ్లో ఏర్పాటు చేసిన నారా చంద్రబాబు నాయుడుకి తుని నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలిపిన ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ whip Yanamala Divya.
Google AI data centre ని విశాఖపట్నంలో ఎస్టాబ్లిష్ చేయడానికి కృషి చేసిన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన హెచ్ఆర్ మినిస్ట్రీ శ్రీ నారా లోకేష్ బాబు గారికి మా తుని నియోజకవర్గం తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ గూగుల్ ఏఐ డేటా సెంటర్ వైజాగ్ కి రావడం అనేది ఒక గేమ్ చేంజర్ లాంటిది. ఇది గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సెంటర్ గా మన వైజాగ్ తయారవబోతుంది. ఇందులో కృషి చేసిన వారందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ గూగుల్ డేటా ఏఐ సెంటర్ ద్వారా దాదాపు 2 లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయి. అలాగే 1.33 లక్ష కోట్లతోటి ఇవాళ వైజాగ్ లో ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది. ఇది చాలా హర్షణీయం. మన గత ప్రభుత్వంలో విధ్వంసం గురైతే, గత ప్రభుత్వం విధ్వంసానికి గురైతే, ఇవాళ ఈ ప్రభుత్వం, ఇవాళ కూటమి ప్రభుత్వం ఉపాధి కోసం ఎంతగానో ప్రయత్నిస్తుంది. అందులో భాగంగానే ఇవాళ గూగుల్ ఏఐ డేటా సెంటర్ అనేది వైజాగ్ రావడం జరుగుతుంది. మన కూటమి ప్రభుత్వం ఎప్పుడు పేదల ప్రభుత్వం, వాళ్ళకి యువత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఒక యువత ప్రభుత్వం. వారికి ఉపాధి, వైద్యం, విద్య అన్ని చేకూర్చేలాగా, వీటన్నితో పాటు సంక్షేమం కూడా బాగా రాష్ట్రంలో మంచిగా జరిగేలాగా ఇవాళ మన కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అలాగే మా టీడీపీ పార్టీ కూడా పేదల పార్టీ, ఎప్పుడు పేదల సంక్షేమానికి, అభివృద్ధికి తోడ్పడుతుంది. వాళ్ళ అభ్యున్నతికి ఎప్పుడు తోడ్పడే పార్టీ మా టీడీపీ పార్టీ. ఇవాళ నిజంగా కూటమి ప్రభుత్వం అంటే ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. ఎక్కడా కూడా ఎటువంటి అపోహ లేదు. ఈ కూటమి ప్రభుత్వమే మా మేలు చేస్తుందన్న ఒక నమ్మకం ఇవాళ ప్రజల్లో కలిగింది. జై హింద్, జై తెలుగుదేశం, జై కూటమి.